హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఓం నమో వెంకటేశాయ సో ఏదో ఛానల్స్ లోనో ఇక్కడనో వేణు స్వామి అరెస్ట్ అని ఏదో వస్తుందంట సో తెలుసు ఎందుకు జరుగుతుంది ఎందుకు చేస్తా ఉన్నారు మీకు అన్ని విషయాలు తెలుసు సో గురువింద గింజ తన కింద ఉన్నటువంటి నలుపును ఎరగదు సో నేను ఇప్పుడేం మాట్లాడను టైం తీసుకొని చాలా విషయాలు మాట్లాడాలి మాట్లాడదాం తప్పకుండా మాట్లాడదాము చాలా విషయాలు మాట్లాడాలి సో మరి కేసును గట్రా అంటే హీరోయిన్లను ఈ మధ్య కాలంలో ఒక పొలిటీషియన్ ఒక లేడీ లేడీని మాలో మెంబర్ ఉన్నటువంటి అమ్మాయిని కూడా బండబూతు తీరుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం అలాగే ఒకప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఆడుకున్నారో అన్ని చూసినాము సో నేను జాతకాలు చెప్తే అరెస్ట్లు గిటెస్ట్లు సరే వేస్తున్నారో నాకు తెలియదు ఎవరో ఫోన్ చేసినారు గురువు ఇట్లా ఏదో మీరు అరెస్ట్ అంటే ఇప్పుడు నేను ఆఫీస్లో ఉన్నాను ప్రజెంట్ ఆఫీస్లో పూజలు జరుగుతా ఉన్నాయి నా క్లయింట్ తో నేను బిజీగా ఉన్నాను ఇది ఇప్పుడు లైవ్ ప్రజెంట్ లైవ్ ఇది సో అందుకని క్లారిటీ ఇద్దామని నా శ్రోయబ్లాస్ల కోసం వీడియో చేశాను అంతే అందరికంటే లేదు ఐఎమ్ బిజీ విత్ మై వర్క్ దయ వల్ల మీడియా దయ వల్ల సోషల్ మీడియా దయ వల్ల వాళ్ళ యొక్క ప్రేమ వల్ల ఇంకా రెట్టింపు పనితో నా పనిలో నేను బిజీగా ఉన్నాను రెట్టింపు పనిలో ఉన్నాను సో నా పని నేను చేసుకుంటా ఉన్నాను ఇంతకు ముందు కొద్ది ఫ్యామిలీకి టైం ఇచ్చేవాడిని ఇప్పుడు ఫ్యామిలీ కూడా టైం ఇవ్వలేని పరిస్థితికి నేను నిటపడ్డాను అది కొద్దిగా బాధగా ఉంది సో ఐఎమ్ బిజీ విత్ మై వర్క్ అపాయింట్మెంట్ నడుస్తూ ఉన్నాయి అపాయింట్మెంట్ ఇచ్చాను అలాగే పూజలు కంటిన్యూ అవుతా ఉన్నాయి నా పనిలో నేనున్నాను ఓకే ఓం నో వెంకటేశయ మాట్లాడుకుందాం ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి చాలా విషయాలు మాట్లాడదాం చాలా మాట్లాడుతుంది ఎట్లాగో మనం ఇప్పుడు సెలబ్రిటీ జాతకా చెప్పట్లేదు కదా పని చేసుకున్నాం కదా ఇంక మనం వేరే ఉన్నాయి సమాజం మీద కొన్ని పనులు ఉంటాయి మాట్లాడుకుందాము ఖచ్చితంగా మాట్లాడదాం చాలా విషయాలు మాట్లాడాలి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా మంచి మంచి విషయాలు నేను రివ్యూర్ల గురించి ఇతరత్ర విషయాలు చాలా మాట్లాడదాము మనం ఖచ్చితంగా మాట్లాడదాం ఎందుకంటే నేను సెలబ్రిటీ జాతకా చెప్పట్లేదు కాబట్టి నాకు కూడా కొద్దిగా పని తగ్గింది ఖచ్చితంగా మాట్లాడదాం నేను ఆఫీస్లో ఉన్నా ఓ నో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి